మరికొన్ని రోజుల్లో అట్టహాసంగా ప్రారంభమవుతున్న Ayodhya రామాలయం. ఈ తరుణంలో అయోధ్యలో పర్యటించిన భారత ప్రధాని కీలక ప్రకటన చేశారు. అదేమిటి, దాని వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. కొన్ని రోజుల్లో వైభవంగా ప్రారంభమవనున్న Ayodhya రామమందిరం. ఈ నేపథ్యంలో వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించడానికి శనివారం ప్రధాని మోదీ అయోధ్యలో పర్యటించారు. ఆధ్యాత్మిక నగరి అయోధ్యలో ఆధునిక హంగులతో పునరుద్ధరించుకున్న రైల్వే స్టేషన్తో పాటు మహర్షి వాల్మీకి ఎయిర్పోర్ట్ను ప్రధాని మోదీ జాతికి అంకితమిచ్చారు. Ayodhya వాసులతో పాటు దేశంలోని 1400 మంది కళాకారులు దారి పొడవునా మోదీకి నీరాజనం పట్టారు. విమానాశ్రయం నుండి రైల్వే స్టేషన్ వరకు 40 స్టేజీలను ఏర్పాటు చేయనున్నారు. దేశంలోని పలు ప్రాంతాల నుండి విచ్చేస్తున్న 1400 మంది పైగా కళాకారులు ఈ స్టేజీల నుండి వివిధ కళారూపాలను ప్రదర్శించనున్నారు. శనివారం మధ్యాహ్నం 11:15 Ayodhya రైల్వే స్టేషన్ను ప్రధాని ప్రారంభించారు. కొత్తగా నిర్మించిన ఎయిర్పోర్ట్ను 12:15 ప్రారంభించారు. 1 గంట ప్రాంతంలో బహిరంగ సభలో పాల్గొన్నారు. ఇక్కడ నుండి 15,700 కోట్ల విలువున్న పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి జాతికి అంకితమిచ్చారు. వీటిల్లో 11,000 కోట్లతో Ayodhya చుట్టుపక్కల ప్రాంత అభివృద్ధి పనులు, యూపీ వ్యాప్తంగా 4,600 కోట్లతో చేపడుతున్న ప్రాజెక్టులు ఉన్నాయి. Ayodhya పర్యటనలో భాగంగా ప్రధాని రెండు కొత్త అమృత్ భారత్ రైళ్లకు పచ్చజెండా ఊపారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రధాని ప్రసంగిస్తూ జనవరి 22న అయోధ్యకు రావద్దని ప్రజలను కోరారు. మీరు 500 సంవత్సరాల పైగా వేచి ఉన్నారు. మరింత కాలం వేచి ఉండండి. Ayodhya రామాలయం ప్రారంభం రోజున అంటే జనవరి 22న దేశవ్యాప్తంగా ప్రజలు దీపావళి జరుపుకోవాలి. ఆ రోజు సాయంత్రం ప్రతి ఇంట్లో దీపం వెలిగించాలి. కాగా ఆశ్వయుజ అమావాస్య రోజు లంకను జయించి సీతాదేవితో కలిసి శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చారు. రామయ్య రాకకు అందుకే రామ ప్రతిష్టాపన జరిగే రోజు సాయంత్రం ప్రతి ఇంట్లో దీపం వెలిగించమని మోదీ పిలుపిచ్చారు. జనవరి 22 జరిగే కార్యక్రమంలో పాల్గొనేందుకు అందరూ స్వయం ఈ రామ ప్రాణ ప్రతిష్టాపన తరువాత తమ సౌలభ్యం ప్రకారం అయోధ్యకు రావాలని సూచించారు. జనవరి 22న ఇక్కడ రావడానికి తమ మనసును మార్చుకోమంటూ విజ్ఞప్తి చేశారు. చారిత్రాత్మక ఘట్టం అదృష్టవశాత్తు మనందరి జీవితాల్లోకి వచ్చింది. ఈ సందర్భంగా 140 కోట్ల మంది దేశ ప్రజలు జనవరి 22న తమ ఇంట్లో శ్రీ రామజ్యోతిని వెలిగించి దీపావళి జరుపుకోవాలన్నారు. You all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.